మహిళలు ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అందులో ముఖ్యంగా నెలసరి సమయంలో ఆ ఇబ్బందులు అధికంగా తయారవుతాయి. నెలసరి సమయంలోనే కాదు, నెలసరి ముందు కూడా నడుం నొప్పి, విపరీతమైన పొత్తి కడుపు నొప్పి, అసహనం, నీరసం, జుట్టు రాలిపోవటం, మొటిమలు ఇలాంటి ఎన్నో సమస్యలు మహిళలు ఎదుర్కొంటూ ఉంటారు. దానికి చక్కని పరిష్కారం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా నీళ్లను బాగా మరిగించాలి. దీనిలో అల్లం ముక్కలని బాగా తురిమి ఆ వేడి నీళ్లలో వేసి మరిగించాలి. ఒక్క 10 నిమిషాలు మరిగించాక స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చి దానిలో తేనె వేసి బాగా కలిపి రోజులో ఏదో ఒక టైంలో తీసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా నెలలో 10 రోజులు ఖచ్చితంగా తీసుకోవాలి. అలా గనక చేస్తే నెలసరికి సంబంధించిన అన్ని సమస్యలు పూర్తిగా దూరమైపోతాయి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.